హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి కూతుర్లు కాబోయే భర్తలో ఈ గుణాలు ఉన్నాయో లేవో చూడాలి. మొదటిది, అతని ప్రవర్తన తెలుసుకోవాలి. అది ఎలా అంటే, ముందుగా అబ్బాయి మాట తీరు, అతనితో మాట్లాడేటప్పుడు అతని మాట నడవడిక సరిగా ఉందా లేదా గమనించండి. గుణం అంటే మాటలు, ప్రవర్తన ఒకటే కాదు. అతని ఊర్లో ఎలాంటి పేరు ఉందో, అతను అందరితో ఎలా నడుచుకుంటారో వాటిని బట్టి కూడా తెలుసుకోవచ్చు. రెండోది సహనం, ఓర్పు. దీనికోసం మీరు అతన్ని కొన్ని ప్రశ్నలు వేయండి. కుటుంబం గురించి, భవిష్యత్తు గురించి, అతని పని, ఉద్యోగం, అక్కడ పరిస్థితులు, అతని కుటుంబ సభ్యులతో అనుబంధాల గురించి అడగండి. దీన్ని బట్టి అతని జవాబు చెప్పే తీరులో కోపం, చిరాకు ఉన్నాయో లేవో చూడండి. కోపం, చిరాకు ఉంటే అతనికి అంత సహనం లేదని, అతను చేసే పని సరైందో లేదో తెలుసుకోవాలి. భవిష్యత్తులో అతను చేసే పని వల్ల మీరు, మీ కుటుంబం ఇబ్బందులు పడకూడదు. అంటే డబ్బు కోసం ఏమైనా తప్పుడు పనులు చేస్తున్నాడా, అక్కడ వాతావరణం ఎలాంటిది, పనిచేసే చోట అతని స్నేహితులకు ఏవైనా చెడు అలవాట్లు ఉన్నాయి కూడా తెలుసుకోవాలి. మూడోది బాధ్యత, గౌరవం. కుటుంబం పట్ల అతని తీరు, కుటుంబం కోసం తను ఇప్పటివరకు ఏం చేశాడో తెలుసుకోండి. చెల్లి పెళ్లి చేశాను, ఇంటి పని చేయించాం, పొలం కొన్నాననే మాటలు వింటే అతనికి బాధ్యత తెలుసు, సంపాదన పరునే అనుకోవచ్చు. ఇలాంటివి లేవని అప్పులు ఉన్నాయి మాకేం లేదంటే ఆలోచించాలి. అప్పులు ఎందుకు చేశారో తెలుసుకోవాలి. ఒకవేళ ఇంట్లో ఎవరికైనా అనారోగ్య కారణాల వల్ల అయితే సరే, కానీ అవి ఏమీ లేదంటే వ్యసనాలకు బానిస అయ్యి చేశారని అర్థం. అంటే డబ్బులు వేస్ట్ చేస్తున్నారంటే దేనికో తెలుసుకోమని చెప్తున్నాను. నాలుగు ప్రేమ, గౌరవం. అతని తల్లి తండ్రిని, చెల్లి అక్కను, తోటివారితో అనుబంధాలు, ఆత్మీయతలు తెలుసుకుంటే చాలు. వాళ్ళతో ఎలా ఉంటాడో తెలుసుకోండి. భార్యపై ప్రేమ కూడా అదే విధంగా ఉంటుంది. గౌరవం అంటే మీరంటే గౌరవిస్తున్నారు లేదో పరీక్షించండి. మీ మాట వినడం, మీ మాటలు గౌరవించడం, మీరు మాట్లాడేటప్పుడు వినడం, మీ అభిప్రాయాలు, అభిరుచులు తెలుసుకోవడం, ఏదైనా విషయంలో మీ సలహా విని పాటించడం కూడా మంచి విషయం. 5 నిజాయితీ, నమ్మకం. మీతో ఎలాంటి దాపరికాలు లేకుండా అన్నిటిని పంచుకోవడం. వీటన్నిటితో పాటు ఇంతకుముందు ఎవరైనా అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయి ఏమో కనుక్కోండి. ఒకవేళ ఉంటే ఆలోచించండి. ఒకవేళ అన్ని విషయాల్లో వాళ్ళు నచ్చితే అతని గతం వదిలేసి స్వీకరించండి. నమ్మకం వచ్చిన తర్వాత మీరు ఆ అబ్బాయితో కొత్త బంధంలోకి అడుగుపెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.